నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. ఈరోజు మన నిజం మీడియాతోటి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనాపరుడు, సిద్ధాంతకర్త, మేధావి అయినటువంటి పాలడుగు రమేష్ గారు ఉన్నారు. ఆయనతోటి ఈ రోజున మనం కొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్కారం సార్. చెప్పండి, మీరు అసలు ఎందుకు వర్గీకరణ అనే అంశాన్ని సమర్థించుకుంటూ తిరుగుతున్నారు?
వర్గీకరణ అనేది న్యాయబద్ధమైంది, సమపంపిణీ, సమన్యాయం.
ఓకే.
చరిత్ర లోతుల్లో తీసుకున్నప్పుడు సమపంపిణీ, సమన్యాయం కోరుకున్న మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బుద్ధుడు కానివ్వండి, చార్వాకులు కానివ్వండి, లోకాయుతులు కానివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, సామాజిక న్యాయం, సామాజిక పంపిణీ చేయాలి అనేది వాళ్ళు వాళ్ళ కాలంలో యుద్ధం చేసినటువంటి చరిత్ర.
ఓకే.
ఏదైతే ఉమ్మడి ఫలితాలు ఉన్నాయో ఆ ఉమ్మడి ఫలితాలను జనాభా నిష్పత్తి ప్రకారం, రేషియో ప్రకారం పంపిణీ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎవరు భాగాన్ని వాళ్ళు పంచుకోవటంలో తప్పు లేదు, న్యాయమైంది. వర్గీకరణ అంటేనే ఒక చైతన్యం, ఒక మార్పు, ఒక అభివృద్ధి.
ఓకే, మీరు సామాజిక వర్గాల పరంగా మాల కమ్యూనిటీయే కదా, మాల సామాజిక వర్గమే కదా?
మాల కులంలో పుట్టా సామాజిక పరంగా.
మాల కులంలో పుట్టారు. మరి మాల కులంలో ఉన్న చాలామంది మేధావులు, నాయకులు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు కదా, మీరు ఆ కులంలో పుట్టి మరి వర్గీకరణ ఎందుకు సమర్థిస్తున్నారు?
ఇప్పుడు మా సోదరులకు చెప్పేది ఏంటంటే, మాల ఉపకులాలు 25 ఉన్నాయి ఏపీలో.
ఓకే.
25 ఉపకులాల్లో అన్ని ఉపకులాలకి వర్గీకరణ ఫలితాలు అందినయ్యా అనేది ఒక్కసారి చెప్పమంటున్నాను.
ఇది మాలలకే 25 ఉపకులాలు ఉన్నాయి.
25 ఉపకులాలు ఉన్నాయి.
ఓకే.
25 ఉపకులాలులో అన్ని ఉపకులాలకి న్యాయమైన పంపిణీ జరిగిందని మా సోదరులను ఆలోచించమని చెప్తున్నాను.
అంటే వర్గీకరణ జరిగితే అందుతాయా?
ఖచ్చితంగా అందుతాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం న్యాయంగా చివరి వాడికి కూడా పంపిణీ చేయాలనేది ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకుంది కూడా అది కదా. వచ్చిన ఫలితాలు ఏ అయితే ఉన్నాయో, ఏ అయితే సంపద ఉన్నదో అది పంపిణీ చేయాలి, చివరి వాడికి కూడా అందించాలి అనేది ఉంది.
మరి ఇప్పుడు ఉండబడినటువంటి మాల సామాజిక వర్గ నేతలైనటువంటి మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు కానీ, మల్లె వెంకటరావు గారు కానీ అసలు ఈ తీర్పే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వచ్చింది, రాజ్యాంగబద్ధమైనటువంటి తీర్పు కాదు అని అంటున్నారు. దాని మీద మీరే విధంగా స్పందిస్తారు? అదే కమ్యూనిటీకి సంబంధించిన ఒక మేధావి అంటున్నారు మీరు.
ఇప్పుడు ఏ ఫలితాలైతే మనం పంచుకోకుండా విడివిడిగా కొట్లాడుతున్నామో, మనం సాధించుకోవలసిన అంశాలు, హక్కులు, విలువలు ఎన్నో కోల్పోతున్నాం.
ఓకే.
తోటివాడికి నీకు వచ్చినటువంటి ఉమ్మడి ప్రతిపాదాన్ని ఇవ్వలేని మనస్తత్వం కలిగి ఉండటం, అది నిజంగా మనువాదం అవుతుంది.
ఓకే.
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా.
అంటే వాళ్ళ మనువాదులు అంటారా మీరు?
మనువాదులు అంటే ఇప్పుడు ఎదుటివాడికి సమన్యాయాన్ని సమపంపిణీ అందించినటువంటి ఎవరైనా, అది మాల కానీ మాదిగ కానీ
హర్ష్ కుమార్ గారిని, మల్లె వెంకట్రావు గారు
పర్టికులరు అనేది కాదు, ఎవరైతే వర్గీకరణని అందరికీ పంపిణీకి అనుకూలం సపోర్ట్ చేయని ఏ వ్యక్తి అయినా వ్యతిరేకించేటోళ్ళు ఖచ్చితంగా మనువాదులు.
వ్యతిరేకించేటోళ్ళు ఓకే.
ఎందుకంటే 2650 సంవత్సరాల క్రితం ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, ఈక్వాలిటీ పరిలింపజేయడానికి గౌతమ్ బుద్ధుడు పుట్టాడు.
ఓకే.
ఆ దశలో వాటర్ ప్రాబ్లం వచ్చింది, నీటి యుద్ధాలు జరిగినాయి, జల యుద్ధాలు జరిగినాయి. జల యుద్ధాలు జరిగినప్పుడు బ్రాహ్మణ బ్రాహ్మణ మనువులు ఏమన్నారంటే, మీకు ఆయన ఏమన్నాడంటే గౌతమ్ బుద్ధుడు, గౌతమ్ బుద్ధమ వంశవాళి ఏదైతే ఉందో వాళ్ళు ఏమన్నారంటే, వాటర్ని ప్రజలకి అందరికీ సమానంగా పంచమని అడిగినప్పుడు ఈ బ్రాహ్మణ బ్రాహ్మణ మనువాదులు ఏమన్నారంటే ఒక్క చుక్క నీళ్లు కూడా ఇవ్వమన్నారు.
బ్రాహ్మణ్స్.
బ్రాహ్మణ మనువాదులు అంటే పంపిణీ చేసేటువంటి దృక్పథం వాళ్ళకి లేదు, మొత్తం మనమే తినాలి.
అంటే ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళని బ్రాహ్మిన్స్తో పోలుస్తున్నారు మీరు.
అంటే పోల్చటం అంటే నీ చరిత్ర తీసుకోబ్బా, నీకు స్టార్టింగ్ చరిత్ర తీసుకో.
ఓకే. హ్మ్.
చరిత్ర తీసుకుంటే బుద్ధిజం కాడని తీసుకో.
హ్మ్.
లోకాయతులు ఏమన్నారు? ఈక్వాలిటీగా ఉండాలి, సమన్యాయం జరగాలన్నారు. చార్వాకులు అదే కదా.
హ్మ్.
ఏ బ్రాహ్మణ వ్యవస్థ అయితే ఈ దేశంలో అరాచకం సృష్టించి సంపద మొత్తాన్ని కొల్లగొట్టి అస్పృశ్యులుగా ఊరివేత వెలివేయిసొట్టి శూద్రుల చేత శ్రమ చేపించుకొని 5000 సంవత్సరాల క్రితం ఈ దేశంలో రిజర్వేషన్స్ ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వాళ్ళే అనుభవించేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ శ్రమ చేయాలి, శ్రమ దోపిడీ చేసేటువంటి వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ పద్ధతిలోనే ఇంకా 2024లో కూడా విద్యా, విజ్ఞానము, సంస్కృతి పరిణితున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం మోస్తున్నప్పుడు ఎదుటివాడికి సమాన హక్కుని సమాన ఓటాని ఇవ్వటానికి నోచుకోలేనప్పుడు ఎవరవుతారని నేను చూటు ప్రశ్న అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే బలంగా మీరు వర్గీకరణ వాదాన్ని మోస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా
మరి ఒక మాల సామాజిక వర్గంలో పుట్టి వర్గీకరణ వాదాన్ని మీరు మోస్తున్నప్పుడు ఆ కమ్యూనిటీ నుంచి మీకు బెదిరింపు కాల్స్ కానీ, హెచ్చరించడాలు కానీ, ఇబ్బందులు కానీ రావట్లేదా?
ఖచ్చితంగా వస్తామంటే మన సోదరులు చేస్తూ ఉంటారు కదా.
ఆ! ఎలా ఫీల్ అవుతున్నారు మీరు వాటిని?
అంటే మాట్లాడే విధానం కూడా
హ్మ్.
ఇప్పుడు నేను మనిషిని ఈ సమాజంలో,
ఓకే.
ఈ భూమి మీద పుట్టిన అస్పృశ్య కులాల్లో వెలివేయబడ్డ సమాజంలో పుట్టాను.
హ్మ్.
అణిచివేతలను తట్టుకున్నా, కారంచేడు, చుండూరు, పదిరికుప్ప, పిప్పర అన్నింటిలో నేను ఫుల్ టైమర్గా ఒక సామాన్య ఉద్యమం, ఫుల్ టైం ఉద్యమకారుని.
హ్మ్. ఆ ఉద్యమాల్లో పాల్గొన్నారు.
కావాలంటే కత్తి పద్మారావుని అడగండి, చనిపోయిన సత్యమూర్తిని అడగండి, నా కొలీగ్స్ని అడగండి, కారంచేడు గ్రామస్తులను అడగండి, ఫుల్ టైం.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇంత దశలో పనిచేస్తున్న నేను
హ్మ్.
మాలా మాదిగలు నాకు రెండు కళ్ళు. మొదటి Karamchedu ఘటన వాళ్ళ కోసం పనిచేసా, రెండు చుండూరు, నేను అనేక మంది కార్యకర్తలను పనిచేశాను.
Very good. ఓకే.
మా సోదరులు అనే మాట ఏంటంటే మరీ విడ్డూరంగా ఉంది. నన్నేమంటారంటే నువ్వు వర్గీకరణకి మాదిగలకి సపోర్ట్ చేసావు కనుక DNA test చేయించుకో అంటారు.
మిమ్మల్ని.
నేనేమంటున్నానంటే రైట్, ఒకే బాధ, అస్పృశ్య బాధ కలిగిన మాలా మాదిగలు రాజ్యాంగం ప్రకారం వచ్చిన హక్కుల్ని ఈక్వాలిటీగా పంచుకోవటంలో తప్పులేదు.
ఓకే.
పంపిణీ వద్దు, అన్నీ మేమే తీసుకుంటామన్నది మనువాదం.
ఓకే.
ఇప్పుడే చరిత్ర చెప్పా, బుద్ధిజం చెప్పా.
ఎవరన్నా వాళ్ళు మనువాదులు.
కనుక నేను కాదు DNA test చేయించుకోవాల్సింది. ఎవరైతే సమపంపిణీకి సమన్యాయానికి అంగీకరించరో, ఎంతైనా రాని, 1% రాని, 2% రాని, వాళ్ళందరూ మనువాదులే.
ఓకే. వర్గీకరణ వ్యతిరేకించేవాళ్ళు.
మీరు ముందు DNA test చేయించుకోవాలని నేను అంటున్నాను.
పెద్ద స్టేట్మెంట్ ఇది. వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళే DNA test చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
ఓకే.
ఎందుకంటే నీకు చరిత్ర పడుగున చూసుకుంటా ఉంటే, ఇప్పుడు నువ్వు చెప్పిన వాళ్ళ పేర్లందరూ మంచి విద్యావేత్తలు, మంచి పార్లమెంటు వ్యవస్థలో మాట్లాడేవాళ్ళు.
అవును.
మరి వాళ్ళ చరిత్ర చూసుంటారు కదా, చరిత్ర పొడుగున చూడండి. ఇప్పుడు కాశ్మీర్ గొడవంతా 2 సెంట్ల దగ్గరే.
సార్, మరి వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నట్టు వర్గీకరణని? వాళ్ళు మీరే మీ మాటల్లోనే అన్నారు, మేధావులు అన్నారు, మాజీ ఎంపీలు అన్నారు, నాయకులు అన్నారు, అంబేద్కర్ గారి సిద్ధాంతాలను మోస్తున్న వాళ్ళం అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు?
అదే
వర్గీకరణ వల్ల దళితుల్లో చీలిక వస్తుంది, కావాలని చెప్పేసి అగ్రవర్ణ పార్టీలు రాజకీయం చేస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. ఈ వర్గీకరణ వల్ల దళితుల్లో చీలిక రాదంటారా? ఐక్యత దెబ్బతిందంటారా?
వర్గీకరణ ఎప్పుడో సమపంపిణీ జరిగినట్లయితే ఇప్పుడు మాలామాదిగలు కలిసి రాజ్యాధికారం వైపు వెళ్ళేవాళ్ళే.
ఓకే.
ఒక అగాధంగా 30 సంవత్సరాలు ఉన్న చిన్న ఫలితాల కోసం, 1% కోసం, 0.5% కోసం కొట్లాడుకొని పెద్ద లోతైన అగాధం ఏర్పరచుకున్నారు.
ఓకే. ఓకే.
రాజ్యాన్ని బ్రహ్మాండంగా దొరలు పరిపాలిస్తున్నారు. ఆ దొరలకు తొత్తుగా ఎమ్మెల్యేల సీట్ల కోసం, ఎంపీ సీట్ల కోసం పడికాపులు కాస్తున్నారు.
ఓకే.
నువ్వు రాజు అవ్వమన్నాడు, నేను బానిస కమ్మల్లా, నువ్వు పాలకుడు కమ్మన్నాడు, పాలితుడు కమ్మల్లా బాబాసాహెబ్ అంబేద్కర్.
అంటే దెబ్బతినదు అంటారా? వర్గీకరణ వల్ల దళితుల మధ్య ఐక్యత దెబ్బతిందంటారా?
అంటే కలిసిపోతే ఇది మర్చిపోయి వర్గీకరణ సమపంపిణీ కానీ జరిగి కలిసిపోతే మళ్ళీ దళితులు ఐక్యమవుతారు, రాజ్యాధికారం వైపు వెళ్తారు.
ఓకే.
మనము వర్గీకరణ కానీ ఎవరు పంపిణీ వాళ్ళు చేసుకున్న తర్వాత మనం చేయాల్సిన ఉమ్మడిగా చాలా ఉన్నాయి. ప్రైవేటీకరణ రిజర్వేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంతవరకు దళితులకు భూమి లేదు, రాజ్యాధికారం లేదు, హక్కులు లేవు. రాజ్యాంగంలో లిఖించబడ్డ హక్కులు చాలా ఉన్నాయి. అవన్నిటినీ వదిలిపెట్టి
దీని చుట్టూరే.
దీని చుట్టూ భూమి గుండ్రంగా తిరుగుతున్నాడు, దీని చుట్టూదే మనువాద భ్రమంతో మేము ఇవ్వమంటే ఎవడాస్తాయా నువ్వు ఇవ్వటానికి? ఎవరి హక్కు అది?
ఓకే.
ఎవరి హక్కు? మాల ఉపకులాలు మాదిగ ఉపకులాలు మీరు ఒక్కరే తీసుకుంటారా?
రిజర్వేషన్ అనేది నువ్వు చెప్పిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులదే కాదుగా.
కాదుగా.
ఈ దేశంలో లక్షలాది కోట్లాది మంది మాలామాదిగలు ఉన్నారు.
హ్మ్.
మాలామాదిగలో ఉపకులాలు ఉన్నాయి.
హ్మ్.
1225 ఉపకులాలు ఎన్నో ఇండియాలో ఉన్నాయని చెప్తున్నారు.
ఉన్నాయి. హ్మ్.
ఎవడు భాగాన్ని వాడు పంచుకుంటే, మీరు అన్నదానికి చిన్న ఒక అంశం చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
భారతదేశం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ చేతికి రాజ్యాంగాన్ని రాసే హక్కుని, ఎన్ని కారణాలైనా అవన్నీ ఇంకా లోతులు వెళ్తే రాజ్యాంగం రాసే హక్కుని ఇచ్చారు.
హ్మ్. ఓకే.
కమ్యూనిస్టులు ఏం గొడవ చేస్తున్నారంటే, సోషలిస్ట్ సమాజం కావాలి, ఇతనికి పెన్ను ఇచ్చారు, సోషలిస్ట్ సమాజాన్ని కూర్చోబెడతారా అని చెప్పని వాదన వాళ్ళు కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈయన రాజ్యాంగాన్ని రాశాడు.
హ్మ్.
ఏం రాశాడు? సమపంపిణీ సమన్యాయం, భూమిని పరిశ్రమలను నేషనలైజ్ చేయమన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
సామాజిక ఉత్పత్తి, సామాజిక న్యాయం, సామాజిక ఉత్పత్తి, సామాజిక పంపిణీ, అందరూ శ్రమ చేయాలి, అందరికి పంచాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని మాటపూర్వకంగా అనకుండా రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఆర్టికల్ 2
హ్మ్.
క్లాస్ 2 సెక్షన్ 4లో ఆయన రాజ్యాంగంలో పొందుపరిస్తే బ్రాహ్మణ పిలకలు వచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
భలేవాడు కదా అంబేద్కరా, నువ్వు జాతీయం చేసి సామాజిక న్యాయం సామాజిక పంపిణీ పెడితే మేము స్వతంత్ర పోరాటం చేసి అసలు బాసాము, 4 రాళ్ళు వెనకేసుకోవచ్చు, వెనకేసుకోవాలి కదా అని 31 ఆర్టికల్ తెచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
31 ఆర్టికల్ అంటే ఏంది? సొంత ఆస్తి ఉండొచ్చు అని.
హ్మ్.
1955 పార్లమెంట్ సమక్షంలో, నెహ్రూ సమక్షంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ 31 ఆర్టికల్ చూస్తేనే నాకు ఒళ్ళు కంపరం పుడుతుంది, అసహ్యం అనిపిస్తుంది, నా జాతి 1000 సంవత్సరాలు వెనక్కిపోతుంది అన్నాడు.
హ్మ్. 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 బా!
దానికి సోషలిస్టు, మేము ఎర్ర జెండా అన్నటువంటి కమ్యూనిస్టులు అంబేద్కర్కి సపోర్ట్ చేయకుండా బ్రాహ్మణ మనువాదులకు సపోర్ట్ చేసి సిస్టమ్ ఏదైతే ఉందో సమపంపిణీ, సమన్యాయం, సామాజిక ఉత్పత్తిని అడ్డుపడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆ కారణంగానే ఈ రోజులన్నీ ప్రైవేటీకరణలు అవుతున్నాయి.
హ్మ్.
దొరలు, భూస్వాములు, బ్రాహ్మణులు, బ్రాహ్మణ వ్యాపనులు ఎవడు పరిపాలించినా కానీ మనువాద దృక్పథంతో ఈ దేశాన్ని పరిపాలించి దోచుకుంటున్నారు తప్పితే 75 సంవత్సరాల స్వతంత్రం అవతల దళితులకు భూమి లేదు, స్వతంత్రం ముందు దళితులకు భూమి లేదు, హక్కులు అనుభవించలేదు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అయ్యోదిలేసి 1% రిజర్వేషన్ కోసం మేము పంచం, మేము ఉంచం, మేము ఇద్దాం అంటాం ఎంతవరకు న్యాయం అండి?
హ్మ్. హ్మ్. అన్యాయం.
అన్యాయంలో మహాన్యాయం, మహాన్యాయం అంట.
హ్మ్. ఓకే. ఇప్పుడు మేము ఇక్కడికి ఇంటర్వ్యూ చేయడానికి వస్తే పాలడుగు రమేష్ గారు అంటే ఒక ఉద్యమ చరిత్ర ఉంది, ఉద్యమ నేపథ్యం ఉంది, కారంచేడు, చుండూరు, మేధావి, బాగా మాట్లాడతాడు, ఆయన ఆర్థిక పరిస్థితులు కూడా చాలా బాగుంటాయని మేము భావించాం. కానీ ఇక్కడికి వస్తే కనీసం ఫ్యాన్ కూడా లేదు, ఇద్దరికి మీకు మాకిద్దరికి చెమటలు పడుతున్నాయి. ఈ మీరు వర్గీకరణ సిద్ధాంతాన్ని సమర్థిస్తున్నారు కదా, భుజాన వేసుకొని వెళ్తున్నారు కదా, ఈ వర్గీకరణ కోరుకునేటోళ్ళు కానీ ఎంఆర్పిఎస్ నాయకులు కానీ అసలే మీ ఆర్థిక పరిస్థితికి వాళ్ళు ఏమి సాయం చేయలేదా? అసలు ఆ ఎదుగుదలకి మిమ్మల్ని ఒక స్థాయిలో ఉంచాలనే ఆలోచన ఉద్యమ సంస్థకు కానీ వర్గీకరణ కోరుకునేటోళ్ళకి కానీ ఆ ప్రజలకు కానీ లేదా?
చాలా చాలా అంటే చాలా పేదరికంలో ఉన్నట్టు కనిపిస్తుంది. బయట వాళ్ళు ఎట్లా అనుకుంటారా అంటే ఈయన ఒక మాల కమ్యూనిటీ నుంచి వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈయనకేదో చాలా ఆర్థిక లావాదేవీలు కూడా ఉంటాయని అనుకునే అవకాశాలు ఉన్నాయి కదా.
ఇక్కడ
ఉమ్,
వాళ్ళేదో ఇస్తారు, నేనేదో ఆర్థికంగా పుంజుకోవటానికో ఈ వర్గీకరణకు మద్దతు లేకపోతే మాలమాదిగ ప్రజల సమస్యలకు పనిచేయటానికి
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే,
నేను అలా రాలా.
హార్ట్ఫుల్గా చెప్తున్నారన్నమాట.
హార్ట్ఫుల్. నేను బాల్య వయసులోనే 18 సంవత్సరాల వయసులోనే ఉద్యమంలో అడుగుపెట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకంటూ ఏమి లేదు ఆర్థికపరమైనది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
నాకేం లేదని నేను బాధపడలేదు. నా ప్రజల కోసం పనిచేయాలి. నా గురువులైన బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, పెద్ద పెద్ద మహనీయులు, కాన్షీరామ్ ఏమి ఆర్థికంగా వ్యక్తిగతంగా ఆలోచించారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఈ సమాజానికి సాక్రిఫైస్ చేశారు.
ఉమ్,
వాళ్ళంత గొప్పవాళ్ళు కాకపోయినా కానీ ఈ సమాజంలో అణిచివేతలు జరిగిన చోట నా పిలుపు ఉంది, నాకు తెలిసిన చోట నా పాదం ఉంది, నా యుద్ధం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే దాంట్లో నా పర్సంటేజ్ ఎంత అని చెప్పని నేను ఎప్పుడు ఎక్కడ ఊహల్లో కూడా ఊహించలేదు, నాకు అక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే నాకు పిడికడి మెతుకులు,
ఉమ్, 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 ఉమ్,
కాస్త ఛార్జీకి డబ్బులు ఇచ్చేటువంటి నా సోదరులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, సమస్య పరులు ఉన్నారు.
ఉమ్. ఓకే. ఓకే.
వాళ్ళు నన్ను నడిపితే ఎంత కేసులైనా ఎంత దూరమైనా ప్రయాణిస్తాను నేను మరణించే కోసం.
ఉమ్. వెళ్తారు.
నాకు బిల్డింగ్లు అక్కర్లేదు, భవంతులు అక్కర్లేదు, రాజకీయ లాజింగ్లు అక్కర్లేదు, లబ్ధీలు అక్కర్లేదు.
ఉమ్. చిన్న రేకుల ఇంట్లో ఉన్నారు. ఆ,
ప్రజల హక్కులు కావాలంతే.
ఓకే.
నా బాట బాబాసాహెబ్ అంబేద్కర్ బాట, నా సిద్ధాంతం బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం.
ఆ. అంటే చాలామంది ఈయన ఆ ముసుగులో వర్గీకరణ అనే సిద్ధాంతాన్ని సమర్థిస్తూ మాల కమ్యూనిటీ కాబట్టి దాని ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నాడేమో అనే భావన కూడా చాలా మందిలో ఉంది. ఈ రోజున నిజం మీడియా ద్వారా తెలుస్తుంది అందరికీ.
ఈ దేశానికి తెలుసు, ఎంఆర్పిఎస్ వాళ్ళకు తెలుసు, మాల మా సోదరులకు తెలుసు నాకు ఎవడు ఏం డబ్బులు ఇరని, నన్ను ఎవరు చూడరని తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
కానీ నేను సిద్ధాంతకర్తని, నా బాబాసాహెబ్ అంబేద్కర్ని చదివిన వ్యక్తిని.
ఉమ్. ఓకే.
నేను ఎక్కడ లబ్ధిల కోసమో లబ్ధి మూమెంట్ల కోసమో నేను ఎక్కడ పాకులాడలేదు.
ఉమ్, ఉమ్.
ఇలానే ఉండాలనుకుంటున్నా. నా లైఫ్ స్టైల్ ఇలానే ఉండాలనుకుంటున్నా నేను.
జనరల్గా మీకు
నా జీవిత ప్రయాణం గమ్యం నేను ఇలానే ఉంటేనే సామాన్య ప్రజల దగ్గరికి చేరువగలను, త్వరగా వెళ్ళగలను.
okay. Very good. Very good. ఓకే.
అది
ఓకే. మీరు వర్గీకరణ సమర్థిస్తున్నప్పుడు సొంత సామాజిక వర్గం మాల కమ్యూనిటీ నుంచే మీకు ఫోన్ కాల్స్ వస్తాయి అన్నారు కదా, బూతులు తిడతారా మిమ్మల్ని?
భయంకరంగా.
ఓకే.
ఒక బూతు లేదు, నా సోదరులే కదా తిట్టని.
ఉమ్. మీరు వాళ్ళు అలా తిడుతున్నప్పుడు ఎందుకు మనకి వర్గీకరణ మనం ఎందుకు సమర్థించాలి, వాళ్ళతో బూతులు ఎందుకు తిట్టించుకోవాలి, సొంత కమ్యూనిటీలో మనకి ఎందుకు వ్యతిరేకులను తయారు చేసుకోవాలని ఎప్పుడన్నా ఆలోచించారా?
ఇక్కడ సొంతం పాత ఏముండదబ్బా, అస్పృశ్యత, అంటరానితనం.
ఉమ్. అంటే ఆ కులంలోనే పుట్టారు కదా మీరు.
నా దృష్టిలో మాలామాదిగులు షెడ్యూల్ క్యాస్ట్ అందరూ ఒకటే.
ఓకే.
సామాజిక న్యాయం కోసం పోట్లాడే అయినా ఒకటే.
ఉమ్. ఓకే.
వాళ్ళు తిడుతున్నారని నన్ను సర్దుకోవటం, వాళ్ళు ఏదో నన్ను ఆర్థిక చూడలేదని చెప్పని వీళ్ళు ఆర్థికంగా చూడలేదని సర్దుకోవటం, అది సామాజిక చైతన్యం కాదు.
పోనీ అసలు ఎప్పుడైనా బాధపడ్డారా ఇలా తిడుతున్నారు నన్ను అని చెప్పేసి?
బాధ అంటే సరే నా సోదరులు అర్థం చేసుకోలేకపోయారు అనుకుంటాను అంతే.
ఓకే. అంతేగాని ఎప్పుడు కూడా ఈ సమస్యను ఆపేద్దాము, ఇక మనం ఎంఆర్పిఎస్కి మద్దతు అని.
ఇందాకే చెప్పాను, రెండు కళ్ళు నాకు, మాదిగా ఒక కన్ను, మాల ఒక కన్ను.
ఓకే.
నా మాల సోదరుల మీద దాడి చేసినా నేను స్వీకరిస్తా,
ఓకే.
ఎన్ని తిట్టులు తిట్టినా స్వీకరిస్తా. ఎందుకంటే అంశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని కలిసిపోదాం, కలిసి ఉద్యమిద్దాం. ఇప్పటి వరకు మాలా మాదిగలకు పూర్తి రాజ్యాధికారం రాలా, భూములు లేవు, కలిస్తే ఇవన్నీ వస్తాయి అనే అంశాన్ని ఆలోచించాలని నేను అంటున్నాను.
ఓకే. ఓకే. అల్టిమేట్గా వర్గీకరణ అనేది ఒక బర్నింగ్ టాపిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా నడుస్తూ ఉంది సుప్రీంకోర్టు తీర్పు తర్వాత. ఈ తీర్పు తర్వాత రమేష్ మాల గారు, మీరు మాల సామాజిక వర్గానికి కానీ మాదిగ సామాజిక వర్గానికి కానీ మా నిజం మీడియా ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
సమన్యాయ పంపిణీకి సిద్ధమవి మాలా మాదిగలు కలిసి వచ్చి పంపిణీ జరిగితే ఐక్యమవుతాం. మనం సాధించుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఒకటి, ప్రైవేటీకరణ రిజర్వేషన్లు, ప్రధానంగా భూమి, రాజ్యం. దాదాపు 75 సంవత్సరాల నుంచి, దాదాపు 30 సంవత్సరాలు ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ పుట్టింది. అప్పటి నుంచి మనం విడివిడిగా కొట్లాడుకున్నందువల్ల మనం ఏమీ సాధించుకోలేదు. కలిసి ఉన్నప్పుడు కారంచేడు మూవ్మెంట్ అని బీభత్సంగా ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్ళాం. మాలామాదిలో కలిసి ఉన్నప్పుడు చుండూరు ఘటనలో పనిచేసాం. కేఆర్ నారాయణని రాష్ట్రపతిగా పెట్టగలిగాం. 120 మంది ఎంపీలని పార్లమెంట్ని దిగ్బంధం చేశాం. అది ఐక్యతలో వచ్చినటువంటి ఫలితాలు. విడివిడిగా అయితే రావు.
ఏం సాధించలేము.
30 సంవత్సరాల నుంచి జీరో అయిపోయింది. భూములు దోచుకుంటున్నారు దొరలు, రాజ్యాన్ని ఏలుతున్నారు దొరలు.
Okay. Okay.
ఒకరోజు కమ్మ, ఒకరోజు రెడ్డి, ఒకరోజు కమ్మ, ఒకరోజు రెడ్డి. దాని కింద మన పాలేరులాగా ఎమ్మెల్యేలు ఎంపీల కోసం ఎగబడుతున్నాం.
Okay.
అదే మనం కలిసి ఉంటే రాజ్యాన్ని సాధిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకుంది అదే కదా.
ఓకే.
మీరు రాజకీయ వ్యవస్థ, మీరు పరిపాలించే రాజుల్లాగా ఉండాలి.
పాలకులుగా ఉండాలి,
కానీ మీరు ఈ విధంగా ఉంటే ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్న పీడితుల్ని అణిచివేసినట్టేనని చెప్పని ఆయన చాలాసార్లు కళ్ళమిటి నీళ్ళు పెట్టుకొని ఏడ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి.
పీడితుల్లాగా ఉండొద్దు. ఓకే. నేను చాలామందిని, కొంతమందిని ఇంటర్వ్యూ చేశాను, అనేక వీడియోలు చేశాను, వేలాది వీడియోలు చేసి పెట్టాను. కానీ ఈరోజు నాకు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం అనేది ఏదో ఒక సీఎంనో పిఎంనో ఇంటర్వ్యూ చేసినంత ఆనందాన్ని, నిజంగా నిజమైన అంబేద్కర్ వాదిని, అంబేద్కర్ గారి యొక్క అనుచరుణ్ణి ఇంటర్వ్యూ చేసామనే ఆనందం నాకైతే తృప్తి ఉంది. ఖచ్చితంగా మీరు ఏ అయితే అనుకుంటున్నారో ఆ లక్ష్యాలు చేరుకోవాలని, భవిష్యత్తులో కూడా మీరు ఉమ్మడిగా అందరినీ కలుపుకొని మంచి ప్రయోజనాల కోసం, ఈ దళిత జాతి వర్గాల కోసం పోరాటాలు చేయాలని మనస్ఫూర్తిగా మా నిజం మీడియా నుంచి కోరుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు సార్. Thank you.